మేము ఈ కార్యక్రమము అక్కగారు చెప్పగానే దీనికి సంబంధించినటువంటి ఒక పోస్టర్ ఆవిష్కరణ కోసం కొన్ని యూనివర్సిటీలకు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్తే ఒక ప్రొఫెసర్ చాలా సంతోషించాడు. అంటే ఆయన మాట్లాడిన మాటల తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఎంత అంటే రాజ్యాంగము ఎంత ఖూనీ చేయబడుతుంది, ఎంత అవమానానికి గురవుతుంది, రాజ్యాంగ విలువలు ఎంత దిగజార్చడానికి సెంట్రల్ గవర్నమెంట్ పూనుకున్నది అనే అంశము చాలా రోజుల నుంచి మదన పడుతున్నటువంటి ఆ ప్రొఫెసర్ కవితక్క గారిని గుర్తు చేస్తూ చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీరు తీసుకు తీసుకున్నారు, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ముఖ్యంగా విద్యార్థుల్లోకి తీసుకెళ్ళండి, ఈ రోజున్నటువంటి పరిస్థితులలో ఈ అంశం అనేది చాలా ప్రధానమైందని చెప్పేసి చెప్పి చాలా సంతోషించడం జరిగింది. నిజంగా అక్కగారి ఈ విషయం దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే రాజ్యాంగం మీద సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి దుష్ప్రచారం కావచ్చు, దాన్ని తీసివేయడానికి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు అనొచ్చు, కుతంత్రాలు అనొచ్చు, వచ్చిన అవకాశాలన్నింటినీ ఉపయోగ ఉపయోగించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, అసలు ఎలాంటి భయము లేకుండా ముందుకెళ్తున్నారు. ఈ సందర్భంలో మాట్లాడడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి మాట్లాడడము, దీని మీద చర్చించడము, ముందుకు తీసుకెళ్లడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ అక్కకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజ్యాంగ ఏర్పాటు ఎంత అద్భుతంగా జరిగింది, దాని వెనకాల ఎంత కృషి ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం పరపీడన నుంచి మనకు స్వతంత్రమైతే, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనం తీసుకున్నటువంటి ఈ గణతంత్రము మన నుంచి మనకొచ్చే పీడన ఏదైతుందో దాని నుంచి రక్షించుకోవడానికి రూపొందించినటువంటి గ్రంథమే రాజ్యాంగం. ఇప్పుడు ఈ గణతంత్రాన్ని మనుతంత్రంగా మార్చడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దానికి కావలసినటువంటి అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటుంది. ముఖ్యంగా వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా, ఇందాక తమ్ముడు శ్రీకాంత్ చెప్తూ సబర్మతి రైలుకు సంబంధించినటువంటి ఘటనను ఉపయోగించుకొని ఎంత అమానవీయంగా ముస్లింల మీద ఊచకోతకు పాల్పడ్డారనేది గుజరాత్ సంఘటన చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ తర్వాతి క్రమంలో గత ఢిల్లీ సంఘటన కావచ్చు, ఢిల్లీ అల్లర్లు కావచ్చు, ముస్లింల ఇళ్ళ తగలబెట్టడం కావచ్చు, వాళ్ళ మీద అరాచకంగా వ్యవహరించడం కావచ్చు, అంతే పెద్ద ఎత్తున జరిగింది. నిన్నగాక మొన్న మన కళ్ళ ముందు జరిగినటువంటి మణిపూర్ ఘటన కావచ్చు. అసలు రాజ్యాంగం ఏం చెప్తుంది? రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా మతపరమైనటువంటి స్వేచ్ఛను, వాళ్ళు విద్యా సంస్థల ఏర్పాటు కావచ్చు, వాళ్ళ గుడులు, వాళ్ళ మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, లేదంటే అన్ని మతాలు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు, సిక్కులు, జైనులు, ఇతర మతాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఆధీనంలో రాజ్యాంగపరమైనటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఎవరు ఏ మతాన్నైనా స్వేచ్ఛగా స్వీకరించవచ్చు, తిరస్కరించవచ్చు. అది వ్యక్తికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ రాజ్యాంగం. కానీ ఇవాళ ఏం జరుగుతుంది భారతదేశంలో అంటే, ఈ మతంలో ఉంటేనే ఈ దేశంలో ఉండాలి, లేదంటే మరో దేశానికి వెళ్ళిపోండి అని చెప్పేసి కరాఖండిగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఒక ప్రచారము బహిరంగంగానే జరుగుతుంది. ఇది చాలా ప్రమాదకరమైందనిగా మనం భావించాలి. మణిపూర్లో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో అసలు బాహ్య ప్రపంచానికి చాలా రోజులుగా తెలీదు. అంతెందుకు, ఇదే రాష్ట్రంలో నిన్న అక్క చెప్పినట్టు ఆసిఫాబాద్లో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో మనందరికీ చాలా వరకు విషయాలు తెలీదు. మీడియాను అక్కడికి రానివ్వరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించినటువంటి ఘటన, ముఖ్యంగా గుజరాత్లో జరిగినటువంటి ఘటనని ఒక బీబీసీ మొత్తం బయటికి తీసుకురాగలిగింది. ఒక బీబీసీలో మాత్రమే విషయాలన్నీ కూలంకషంగా చర్చించారు. మీడియా కూడా చాలా భయపడుతున్నటువంటి అంశం. అసలు ఎంత అమానవీయ ఘటన అంటే గుజరాత్లో జరిగినటువంటి అంశము, పసి పిల్లల నోట్లో పెట్రోల్ పోసి నోటికి నిప్పంటించినటువంటి చాలా దుర్మార్గమైనటువంటి చర్య. గర్భిణీ స్త్రీలను మొత్తం పొట్ట చీల్చి ఆ కండాలను బయటికి తీసినటువంటి చర్య. ఇంకా ఇట్లా మాట్లాడుకుంటూ పోతే నిజంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. మణిపూర్ ఘటన నిన్నగాక మొన్న జరిగింది, మన కళ్ళ ముందు కనపడ్డది. అది చాలా రోజుల తర్వాత బయటకు వచ్చింది కాబట్టి దాని మీద మనం అంటే ప్రతిపక్షాలు కావచ్చు, కేంద్ర సెంట్రల్లో పార్లమెంట్లో ఎంత మత్తుకున్నా ఈ రోజు వరకు కూడా మాట్లాడలేని సంఘటన ప్రధానమంత్రిది. ఇది కేవలం ముస్లింల మీద, క్రిస్టియన్ల మీద, సిక్కుల మీద జరిగినటువంటి దాడే కాదు. వితిన్ the Hindu మతంలో వాళ్ళు ఏది చెప్తున్నారో దాని ప్రకారమైనా సరే, వాళ్ళ మన సిద్ధాంతం ప్రకారమైన హిందువులంతా సమానమా అంటే అది కూడా కాదు అనేది అనేక సంవత్సరాలుగా మనకు కనిపిస్తున్నటువంటి అంశం. ఇక్కడ కులాల పేరుతో, స్త్రీల పురుషుల అసమానత పేరుతో ఇక్కడ కూడా విభజించి పాలించడమే తప్పితే ఈ దేశానికి వాళ్ళు ఎలాంటిది చెప్పదలుచుకోలేదు, ఇవ్వదలుచుకోలేదు మంచి అనేది మనందరికీ తెలిసిన అంశం. ఇక్కడ వాళ్ళు చేయాలనుకున్నటువంటి పనులన్నింటికి ఏది అడ్డొస్తుంది అంటే రాజ్యాంగం అడ్డొస్తుంది. రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి కూడా కూలంకషంగా చర్చించబడింది, రాయబడింది, లిఖించబడింది. దా అది మనకు ఇవాళ ఒక ఆయుధంగా ఉంది. ఆ ఆయుధాన్ని ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అమిత్ షా మొన్న మాట్లాడినటువంటి మాటలు అంబేద్కర్, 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 ఎస్, ఇవాళ దేశమంతా కూడా అంబేద్కర్ని నువ్వు ఎంత అసహించుకుంటున్నావో, అంబేద్కర్ పేరు ఎంత పలకడానికి ఎంత ఇబ్బంది పడుతున్నావో, ఈరోజు దేశ ప్రజలకి అంబేద్కర్ గొప్పతనాన్ని మరొక వైపుగా చూస్తే తెలియడానికి ఒక సందర్భం వచ్చింది. కాబట్టి కవితక్క గారు చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో, పెట్టినటువంటి అంశం ఏదైతే ఉందో, ఈ చర్చ ఏదైతే ఉందో, మనం జాగృతి సభ్యులుగా ఒక్కొక్కరం ఒక్కొక్క ఆయుధంగా, ఒక సైనికులుగా బయలుదేరి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆ రాజ్యాంగాన్ని రాయడానికి తీసుకున్నారు అంటే ఎన్ని ఆలోచనలు, ఎన్ని మస్తిష్కాల చర్చలు జరిగితే ఈ అవకాశం, ఈ రాజ్యాంగం మన ముందుకు వచ్చి ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ ఒక స్ఫూర్తి, అంబేద్కర్ ఒక చైతన్యం, అంబేద్కర్ ఒక బలం, అంబేద్కర్ ఒక శక్తి, అంబేద్కరే ఈ దేశానికి దిక్సూచి. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ రాజ్యాంగం మనకు అవసరం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కవితక్క మన మీద పెట్టింది. కాబట్టి భుజం భుజం కలుపుదాం, ముందుకు వెళదాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. జై తెలంగాణ, జై జాగృతి.